బొగ్గులో లభ్యమయ్యేటటువంటి కార్బన్ కంటెంట్ని బట్టి దాన్ని రకరకాలుగా వర్గీకరించడం జరిగింది. అధికంగా కార్బన్ కంటెంట్ కనుక ఉన్నట్లయితే అది బెస్ట్ ఫ్యూయల్గా పనిచేస్తూ ఉంది. స్వల్పమైనటువంటి కార్బన్ కంటెంట్ కనుక ఉంటే దాని నుంచి తక్కువ పరిమాణంలో ఉష్ణశక్తి అనేది విడుదలవడమే కాకుండా అధిక పరిమాణంలో రెసిడ్యూస్, బూడిద వంటి అవక్షేపాలు ఎదురయ్యే అది మిగిలేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో దీనికి సంబంధించి చూస్తే మనకు మొట్టమొదటి బొగ్గు రకంగా లేదా ప్రాథమిక దశలో బొగ్గు ఏర్పడే క్రమంలో కనిపించేటటువంటి క్రమంలో మనకు పీట్ బొగ్గు అనేది కనిపిస్తుంది. భారీ వృక్షాలు బొగ్గుగా పరివర్తన చెందేటటువంటి తరుణంలో ఏర్పడేటటువంటి మొదటి తరగతి లేదా మొదటి రకం బొగ్గుగా దీన్ని మనం పరిగణిస్తూ ఉంటాం. ఇది ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు కార్బన్ కాంటెంట్ అనేది దీంట్లో కనిపిస్తుంది. పారిశ్రామికంగా అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి బొగ్గు రకం ఇది కాగా చమురు వ్యర్థాలను తొలగించడంలో ఉపయోగపడేటటువంటి బొగ్గుగా దీన్ని మనం చూస్తాం. తర్వాత రకము లిగ్నైట్ బొగ్గు. అంటే వృక్షాల నుంచి బొగ్గు ఏర్పడేటటువంటి క్రమంలో రెండవ దశలో ఏర్పడేటటువంటి బొగ్గుగా దీన్ని మనం చెప్తాం. ఇది బ్రౌన్ కలర్ లేదా గోధుమ కలర్లో ఉన్నటువంటి బొగ్గుగా దీన్ని మనం చెప్తాం. లిగ్నైట్ బొగ్గు మనకు భారతదేశంలో అత్యధిక పరిమాణంలో ఉన్నటువంటి బొగ్గుగా లిగ్నైట్ బొగ్గు అనేది కనిపిస్తుంది. దీంట్లో ముప్పై ఐదు శాతం నుంచి నలభై ఐదు శాతం వరకు కార్బన్ కాంటెంట్ అనేది కనిపిస్తుంది. విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో అత్యధికంగా ఉపయోగించేటటువంటి బొగ్గు రకంగా దీన్ని మనం చూస్తాం. భారతదేశంలో తమిళనాడులో ఈ బొగ్గు అనేది అత్యధికంగా దొరుకుతున్నటువంటి పరిస్థితులలో దీన్ని కలెక్ట్ చేసేటటువంటి క్రమంలో నైవేలి లిగ్నైట్ బోర్డు అనేటటువంటి సంస్థని ఇక్కడ స్థాపించడం జరిగింది తమిళనాడులో. సో that దేశవ్యాప్తంగా లిగ్నైట్ బొగ్గును అది ప్రొడక్ట్ చేసేటటువంటి ప్రొడక్షన్ చేసేటటువంటి క్రమంలో ఈ సంస్థ మనకు సహాయపడుతుంది. తర్వాత బొగ్గు రకంగా మనం బిట్యూమినస్ బొగ్గును చెప్తాం. దీంట్లో అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు కార్బన్ కాంటెంట్ అనేది కనిపిస్తూ ఉంది. అవక్షేపణ శిలల రూపంలో లభ్యమయ్యేటటువంటి బొగ్గుగా దీన్ని మనం చెప్తాం. కొంచెం దృఢత్వం కూడా గట్టిగా ఉంటుంది. దీన్ని విద్యుత్ ఉత్పత్తిలో ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా కోక్ అనేటటువంటి బొగ్గు రకాన్ని తయారు చేయడంలో బిట్యూమినస్ కోల్ని మనం ఆంశిక స్వేదనం అనేటటువంటి ప్రక్రియ ద్వారా మార్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇక మరో బొగ్గు రకంగా మనకు ఆంథ్రసైట్ బొగ్గు అనేది కనిపిస్తూ ఉంది. తొంభై శాతం వరకు కార్బన్ కాంటెంట్ ఇందులో ఉంది కాబట్టి ప్యూరెస్ట్ ఆఫ్ కోల్ ఫామ్గా దీన్ని మనం చెప్తూ ఉంటాం. ఇది తక్కువ మొత్తంలో కాలుష్య కారకాలను విడుదల చేయడమే కాకుండా తక్కువ పరిమాణంలో బూడిదను కూడా విడుదల చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే కార్బన్ కంటెంట్ అధికంగా ఉంది కాబట్టి. ఇది మిగిలిన బొగ్గు రూపాలన్నింటిలోనూ దృఢమైనటువంటిదిగా దీని నుండి పెట్రిఫైడ్ ఆయిల్ని ప్రొడ్యూస్ చేస్తున్నట్లుగా మనం చూస్తాం. దీని తర్వాత కోక్ అనేటటువంటి బొగ్గు రకంలో మనకు సుమారుగా తొంభై ఐదు శాతం వరకు కార్బన్ కాంటెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. తొంభై శాతంకి పైగా కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. సో అలాంటి సందర్భంలో కోక్ని వాస్తవానికి ఇంధనంగా ఉపయోగించకుండా దీన్ని మనము మెటలర్జీ ఇండస్ట్రీస్లలో క్షయకరణ కారకంగా ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పేసి అని.